హలో అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే తైవాన్ ఫిష్ మార్కెట్ అయితే మీకు అయితే చూపించిపోతున్నాను. అక్కడ బిగ్ స్మాల్ ఫిషెస్ కూడా మనలాగే అమ్ముతారు. అక్కడ చూసారా, వాళ్ళు నీట్గా కోస్తున్నారు, చాలా బాగా అయితే ప్యాక్ చేస్తారు. అచ్చు మనలాగే కూడా వాళ్ళు కూడా అలాగే ఉంటాయి. అవి చూసారా ఎలా ఉన్నాయో చేపలు, చాలా బిగ్ స్మాల్గా చాలా ఉన్నాయి. వెరైటీ వెరైటీ ఫిషెస్ అయితే అక్కడైతే అమ్ముతారు. చూసారా వాటిని కట్ చేయడం అన్నీ చూసారా, చాలా బాగుంది కదా. అచ్చు మనలాగే కూడా వాళ్ళు కూడా అలాగే ఆ పనులు మాత్రమే చేస్తున్నారు. చాలా నీట్గా చాలా బాగా అయితే కట్ చేస్తున్నారు. మనకి మనం ఇంటికి తీసుకెళ్ళాలన్నా కూడా ప్యాక్ చేసి అయితే వాళ్ళైతే ఇస్తారు. చూసారా అక్కడ చాలా చేపలు వెరైటీ వెరైటీగా ఉన్నాయి. చూసావా వాళ్ళు ఎలా కోస్తున్నారు. ఇంకా చాలా వెరైటీ వెరైటీగా ఉన్నాయి. చూసారా ఇంకా వాటి పైన అవి ఎలా తీస్తున్నారో, చాలా స్పీడ్ స్పీడ్గా అయితే చేసేస్తున్నారు. చూసారా అది మొత్తం బయట మొత్తం వేరే ఉంటుంది, కానీ లోపల అయితే ఇలా అయితే ఉంటుంది. లైట్స్తో చాలా బాగుంటుంది. చూసారా ఎలా కోస్తున్నారు. ఇప్పుడైతే ఫ్రూట్స్ మార్కెట్. మా డాడీ అయితే రోజు అయితే ఫ్రూట్స్ మార్కెట్ కూడా వెళ్తారు. చూసారా కర్బూజా, guava, orange, watermelon, orange, grapes, strawberries చాలా అయితే ఉంటాయి అక్కడ. మీకు తెలిసిందే కదా. Mangoes, watermelons, bananas, dragon fruit, strawberries. చూసారా గ్రేప్స్, బనానాస్, కర్బూజా, గోవా, గ్రేప్స్, కర్బూజాలు చాలా బాగుంటాయి. మీకు తెలిసిందే కదా. Guava, watermelon, apples, banana, strawberry, cherry. చూసారా అక్కడ ఏమేమి ఉన్నాయో. చెర్రీస్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయేమో చూడండి. దానిపైన కూడా రేట్స్ అయితే పెట్టారు, ఎంత ఎంత ఉంటాయి అవి. మనం అవి మనం ఎంత తీసుకున్నా కూడా ఎయిటీ సిక్స్టీ అలా అయితే ఉంటాయి అంట. ఇవి అయితే ట్వంటీ రూపీస్ అంట. మీకు ఈ ఫ్రూట్ నేమ్ తెలిస్తే కింద కామెంట్ చేయండి. కర్బూజా ఇది మనం తినేదే కదా, ఆరెంజ్ లాగే ఉండేది అది కూడా. ఇంకా బనానాస్ చాలా ఉన్నాయి. ఇవి ఏంటో మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. యాపిల్స్, పైనాపిల్స్ బాక్స్లో పెట్టి ప్యాక్ చేసి అయితే ఇస్తారు. హండ్రెడ్. అలాగే మనం చేసినట్టు కూడా వారు కూడా అలాగే చేస్తున్నారు. చూసారా dragon fruit, white dragon, black dragon అని ఉంటుంది కదా, అదే. చూసారా కవర్స్లో పెట్టి అయితే ప్యాక్ చేస్తారు. యాపిల్స్ చూసారా, గ్రేప్స్. బాయ్.